అందరికీ నమస్కారం. ఆడవాళ్ళు ఖచ్చితంగా వీటిని పాటించడం చాలానే అవసరం. అతి చనువు ఎప్పటికీ ప్రమాదమే. అలాగే మొండి ధైర్యం మొదటికే మోసం. ఇది పెద్దల కాలం నుండి మనకి చెప్తూనే వస్తున్నారు. ప్రస్తుత కాలంలో చాలామంది స్త్రీలు తలకి నూనె పెట్టుకోవడం లేదు. కానీ బయటకు వెళ్ళేటప్పుడు తల అలా పొడిగా ఉంచకుండా తలలో ఏదో ఒక చోట ఒక చుక్క నూనె అయినా రాసుకుని బయటకు వెళ్ళాలి. కొత్త వారికి కష్టాలు చెప్పుకోకూడదు. అలాగే పరిచయం లేని వారిని సహాయం కోరకూడదు. పండుగ రోజుల్లో, సెలవు దినాల్లో కనీసం శుక్రవారం రోజు అయినా పాదాలకు పసుపు రాసుకోవాలి. మంగళవారం రోజు ముఖానికి పసుపు రాసుకుని స్నానం చేస్తే చెడు దృష్టి పడదు. స్నానం చేసే నీటిలో అప్పుడప్పుడు కాస్త రాళ్ళ ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకుని స్నానం చేస్తే దిష్టి పోతుంది. వారానికి ఒక్కసారి అయినా తల స్నానం చేసిన తరువాత తల వెంట్రుకలకు సాంబ్రాణి వేసుకోవాలి. ఆడవాళ్లపైన పడే చెడు దృష్టి అంతా వెంట్రుకలను అంటి ఉంటుంది, అది పోతుంది. ఆదివారం అష్టమి, ఆదివారం అమావాస్య ఇలాంటి రోజుల్లో ఖచ్చితంగా దుర్గా స్తోత్రం చదవడం, దుర్గమ్మ గుడికి వెళ్ళడం, భైరవుడిని తలుచుకుని నమస్కారం చేయడం చాలా మంచిది. నిత్య దీపారాధన అలవాటు చేసుకోవాలి. అమంగళం పలుకకూడదు. పొలాలు, ఏదైనా బీడు ప్రాంతాల్లో దొరికిన వస్తువులను తెచ్చి దాచకూడదు. ఎందుకంటే కొన్ని మంత్రించి దాచినవి ఉంటాయి. చీకటి పడ్డాక బయటకు వెళ్ళాలి అంటే ఎవరితోడూ లేకుండా ఒంటరిగా వెళ్ళకూడదు. నిర్మానుష్యంగా ఉన్న ప్రాంతాల్లో ఒంటరిగా పగలు కూడా తిరగకూడదు. ముఖ్యంగా వెంట్రుకలు విరబోసుకుని తిరగకూడదు. ధరించే గాజులు మట్టి గాజులై ఉంటే చాలా మంచిది. ఈ గాజులు లక్ష్మీ కటాక్షాన్ని, ఐశ్వర్యాన్ని కలిగించడమే కాకుండా వీటి యొక్క శబ్దము శుభాలను, అనురాగాలను పెంచుతుంది. వంట చేసేటప్పుడు 2 బియ్యపు గింజలు భక్తిగా అగ్నికి సమర్పించండి. సంపదలను అధికంగా ప్రదర్శించటం వలన నరఘోష ఏర్పడుతుంది. తద్వారా చెడు జరుగుతుంది. కనుక అలంకారాదులు సాధారణంగా ఉండేలా చూసుకోవడం, సాధారణ జీవిత విధానాన్ని పాటించడం ద్వారా నరదిష్టి, నరఘోషల నుండి తప్పించుకోవచ్చు. బయటకు వెళ్లే ముందు ఛాతిపైన కనపడకుండా చిన్న కాటుక చుక్క పెట్టుకొని వెళ్తే ఎదురు దిష్టి తగలదు. సుఖ సంతోషాలు కరువైన వారు పసుపు రంగు పూలు ధరించండి. క్రమేపీ స్థితి మెరుగవుతుంది. ఉదయం లేవగానే 21 సార్లు ఓం గం గణపతియే నమః అని తలుచుకుని పడక దిగాలి. అలాగే రాత్రివేళ నిద్రించే ముందు హనుమాన్ చాలీసా కానీ 11 సార్లు ఓం నమఃశివాయ అని కానీ తలుచుకుని నిద్రపోతే మంచిది. అరికాలిలో కాటుక కానీ లేదా ఒక చుక్క కొబ్బరి నూనె కానీ రాసుకుంటే వెళ్ళిన చోట ఉన్న నెగటివ్ ఎనర్జీ మీ వెంట రాకుండా ఉంటుంది. అప్పుల బాధలు ఎక్కువగా ఉంటే తెలుపు రంగు పూలు అమ్మవారికి అలంకరించి మీరు కూడా ధరించడం వలన రుణ బాధలు తగ్గుముఖం పడతాయి. భర్త బయటకు వెళ్ళుటకు షర్ట్ వేసుకుంటుంటే గుండెలో మీరు పెట్టండి. మీ కుడి చేతిని తాకి వెళ్ళమనండి. భర్తకు ఆ రోజు సంపాదన, విజయము, సంతోషము వెంటే ఉంటాయి.
వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి డేస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.